నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Telangana Group 1 mains exams results కాంట్రవర్సీగా మారాయి.
Group 1 నియామకాలపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. విచారణ పూర్తయ్యే వరకు అభ్యర్థులకు నియామక డాక్యుమెంట్స్ ఇవ్వొద్దని ఆదేశించింది. ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగించొచ్చని హైకోర్టు సూచించింది.
కొన్ని రోజుల నుంచి నాకు వేలాదిగా మెయిల్స్, మెసేజెస్, ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఒకసారి చూడండి. Please be voice of ours, every single day not able to sleep. మేము పొలిటీషియన్స్ని కలిసాము, జర్నలిస్టులను రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ ఇష్యూ మీద స్పందించండి అని అడుగుతున్నాము. కేసులు వేయడానికి ఫండ్ కలెక్ట్ చేస్తున్నాము, 100 రూపాయలు ఇచ్చినా తీసుకుంటున్నాము, అయినా సరే మా వాయిస్ ఎవరికి వినిపించట్లేదు. Cover our issue please madam అని చెప్పి అడుగుతున్నారు. కళ్ళతో చూడగానే అర్థమైపోతుంది ఎన్నో అక్రమాలు జరిగాయి అని చెప్పి దయచేసి మాకు మద్దతు ఇవ్వండి అంటున్నారు. మాకెవరు అండగా నిలవట్లేదు, మా సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లగలరు అని చెప్పి ఇలా మెసేజ్ చేశారు. Uphold the spirit of democracy అంటున్నారు. ఇది చూడండి, కొంచెం ఎక్కువ మార్కులు వచ్చిన అబ్బాయి అయినా సరే నేను మీకు వివరాలు షేర్ చేస్తున్నాను అని చెప్పి ఇలా చెప్తున్నాడు. మెరిట్ స్టూడెంట్స్ నష్టపోతున్నారు, కేవలము 2-3 సెంటర్స్ లో రాసిన వాళ్ళు మాత్రమే బెనిఫిట్ అవుతున్నారు. మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి ఇందులో, లాంగ్వేజ్ బేస్డ్ డిస్క్రిమినేషన్ జరిగింది అని చెప్పి చెప్తున్నారు. నేను 5 ఏళ్ళుగా ప్రిపేర్ అవుతున్నాను అని, 6 ఏళ్ళుగా ప్రిపేర్ అవుతున్నానని, సీరియస్ ఆస్పిరెంట్స్ కి తీవ్రంగా నష్టం జరిగింది, ముఖ్యంగా కరెక్షన్స్ వల్ల అని చెప్పి చెప్తున్నారు. ఈ మెయిల్ చూడండి, 2015 నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఇతను ప్రిపేర్ అవుతున్నాడంట. యూపీఎస్సీ కూడా రాశాడంట. తర్వాత యూఎస్ఏలో మాస్టర్స్ చేశాడు. ఈ ప్రిపరేషన్లో భాగంగానే అతని మాస్టర్స్ కూడా పూర్తయిపోయింది. అక్కడ జాబ్ సెర్చ్లో ఉన్నప్పుడు గ్రూప్ 1 నోటిఫికేషన్ వస్తే అక్కడే సీరియస్గా ప్రిపరేషన్ మొదలుపెట్టాడు. 2022 నుంచి ఈ ప్రహసనం తెలిసిందే కదా, లీకేజీలు అయ్యాయి, తర్వాత వాయిదాలు, రీకండక్ట్లు, ఇలా చాలాసార్లు యూఎస్ఏ నుంచి వచ్చి చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఎగ్జామ్ రాసి వెళ్ళడము ఇలా జరుగుతోందంట. ఈసారి ఖచ్చితంగా నేను క్రాక్ చేస్తాను అని అనుకున్నాను, కానీ టీఎస్పీఎస్సీ ఎవాల్యుయేషన్లో అనెథికల్ పద్ధతులు ఫాలో అవడం వల్ల నేను నష్టపోయాను అని చెప్పి ఇలా మెయిల్ చేశాడు. ఇలాంటి ఎన్నో మెయిల్స్ వచ్చాయి వాళ్ళ ఆవేదన చెప్తూ. అందరూ కామన్ గా చెప్తున్న విషయం ఒకటే, మా ప్రశ్నాపత్రాల్ని టీజీపీఎస్సీ సరిగ్గా ఎవాల్యుయేషన్ చేయించలేదు, ఇప్పటికైనా రీవాల్యుయేషన్ చేయించకపోతే మా జీవితాలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది అని అంటున్నారు. వాళ్ళకు జరిగిన అన్యాయం ఏంటో వాళ్ళు అనలైజ్ చేసి చాలా డాక్యుమెంట్స్, డేటా కలెక్ట్ చేసి నాకు పంపించారు. వాటినే నేను ఇప్పుడు మీ ముందు పెట్టబోతున్నా. ఇది నేను చేసిన పరిశోధన కాదు, నా సొంత పరిశోధన కాదు. వాళ్ళు వేలాది మంది వాళ్ళ ఆవేదన చెప్తూ ఇది ఆధారాలు చూడండి, ఇది చూపించండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పి నాకు పంపించారు. ఇది నిరుద్యోగుల జీవితం. నిరుద్యోగులే కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ప్రధాన కారణం కాబట్టి వాళ్ళు మాకు అన్యాయం జరిగింది అని కనుక ఫీల్ అయితే అది ప్రభుత్వానికి ఘోరమైన అవమానం. నేను ఈ వీడియోలో గ్రూప్ 1 ఉద్యోగాలు అమ్ముకుంటున్నారు అని చెప్పి చెప్పట్లేదు. అలాంటి బలమైన ఆధారాలు ఏవి నాకు దొరకలేదు, అభ్యర్థులు కూడా నాకు అలా ఏమీ చెప్పమని చెప్పలేదు. పేపర్లను వాల్యుయేట్ చేసే విధానంలో ఘోరమైన తీవ్రమైన తప్పులు జరిగాయి, వాటి వల్ల ఆగమైపోయాము అని చెప్పి అంటున్నారు. వాటినే నేను మీ ముందు పెడుతున్నాను. వీటిని దయచేసి ఇగ్నోర్ చేసేయకుండా వాళ్ళ ప్లేస్లో ఉండి అర్థం చేసుకోండి అని మాత్రమే ముందుగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా గవర్నమెంట్కి చేరాలి, డెసిషన్ మేకర్స్కి ఖచ్చితంగా ఇది చేరాలి. సో అలా చేరాలి అంటే మీరు ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాలి, చూస్తున్న వాళ్ళందరూ కూడా రెస్పాండ్ అవ్వాలి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి.
ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. తెలంగాణ వచ్చిన తర్వాత జరిగిన ఫస్ట్ గ్రూప్ 1 మెయిన్స్ ఇవి. మొత్తం 563 పోస్టులకు అన్ని పేపర్లు రాసి రిజల్ట్ పొందిన వాళ్ళు 20,161 మంది. 2024 అక్టోబర్ 21 నుంచి 27 దాకా హైదరాబాద్లోనే మొత్తం సెంటర్స్ అన్ని హైదరాబాద్లోనే 46 సెంటర్స్లో మెయిన్స్ జరిగాయి. మార్చ్ 10న రిజల్ట్స్ వచ్చాయి. 6 పేపర్లకు 150 మార్కులు చొప్పున 900 మార్కులకి ఎగ్జామ్స్ రాశారు. 450 మార్కుల కంటే ఎక్కువ వస్తే మెరిట్ లిస్ట్లో సెలెక్ట్ అయినట్టు. అలా 618 మందికి మాత్రమే 450 కంటే ఎక్కువ మార్కులు వచ్చాయి. వీళ్ళలో ఫైనల్గా 1:1 లిస్ట్లోకి సెలెక్ట్ అయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్గా జరిగితే వాళ్ళు ఇంకా గ్రూప్ 1 ఆఫీసర్స్గా సెలెక్ట్ అయిపోయినట్లే. ఇంటర్వ్యూస్ ఉంటే అక్రమాలు జరుగుతాయి అని చెప్పి మెయిన్స్ మార్కులను బట్టే పోస్టులు ఇస్తున్నారు. ఇప్పుడు ఇంటర్వ్యూస్ లేవు. ఇప్పుడు కేవలం టాలెంట్ ఉంటే చాలు, ఎలాంటి అన్యాయం జరగదు అనే నమ్మకము ఈ ఇంటర్వ్యూస్ తీసేశాక తెలంగాణలో ఉండే నిరుద్యోగ అభ్యర్థుల్లో బలపడింది. కాబట్టే ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి, మన తలరాత మార్చుకోవాలి అని చెప్పి ప్రతి అభ్యర్థి కూడా ప్రాణం పెట్టి చదువుతారు. ఖచ్చితంగా మాకు గ్రూప్ 1 ర్యాంక్ వస్తుంది అని చెప్పి ఆశించిన వాళ్ళు, ముఖ్యంగా తెలుగు మీడియం అభ్యర్థులు, వాళ్ళకు వచ్చిన మార్కులు చూసుకుని షాక్ తిన్నారు. టాప్ 100 ర్యాంకుల్లో ఒక్కరు లేదా ఇద్దరు మాత్రమే తెలుగు మీడియం అభ్యర్థులు ఉన్నారు. మిగిలిన వాళ్ళంతా కూడా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులే. దీంతో అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి అంతా పరిశోధనలు మొదలుపెట్టారు. అలా మొదలుపెట్టిన తర్వాత వాళ్ళకు వచ్చిన రిజల్ట్స్ చూసి వాళ్ళ గుండెలు చెరువయ్యాయి. అలాంటి విషయాలు తెలిసాయి. వాటిని నేను ఇక్కడ డౌట్స్ రూపంలో మీ ముందు పెడతాను. డౌట్ నెంబర్ 1, కోటి ఉమెన్స్ కాలేజ్లో పడ్డ 2 సెంటర్స్ నుంచి ఎక్కువ మంది టాపర్స్ వచ్చారు. ఇక్కడ సెంటర్ నెంబర్ 18, 19 నుంచి 1656 మంది మెయిన్స్ రాస్తే 88 మంది టాపర్స్ లిస్ట్ లో ఉన్నారు. ఈ డాక్యుమెంట్ చూడండి, సెంటర్స్ నంబర్లతో సహా కనిపిస్తున్నాయి. 83% టాపర్స్ కేవలం ఈ 20 సెంటర్స్ నుంచే సెలెక్ట్ అయ్యారు. ఈ 20 సెంటర్స్ లో 10,578 మంది ఎగ్జామ్స్ రాశారు. వాళ్ళలో 512 మంది సెలెక్ట్ అయ్యారు. అంటే వాళ్ళకు 450+ మార్క్స్ వచ్చాయి. ఇప్పుడు ఇంకో లిస్ట్ చూడండి, ఇవి 26 సెంటర్స్. ఇక్కడ 10,507 మంది రాస్తే కేవలం 106 మంది మాత్రమే సెలెక్ట్ అయ్యారు. అంటే 618 మందిలో ఇది 17% మాత్రమే. 20 సెంటర్స్ లో 512 మంది ఎలా సెలెక్ట్ అయ్యారు? 26 సెంటర్స్ లో 106 మంది మాత్రమే ఎలా సెలెక్ట్ అయ్యారు? ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సెంటర్స్ ని అభ్యర్థులు సెలెక్ట్ చేసుకోలేదు, టీజీపీఎస్సీనే ర్యాండమ్ గా సెంటర్స్ కేటాయించింది. ఇది ఇంకా బాగా అర్థం కావాలి అంటే ఒకసారి ఇక్కడ చూడండి, సెంటర్ నెంబర్ 27లో 609 మంది రాస్తే 30 మంది మెరిట్ లిస్ట్ లో ఉన్నారు. అదే సెంటర్ నెంబర్ 5లో 669 మంది రాస్తే 5గురు మాత్రమే మెరిట్ లిస్ట్ లో ఉన్నారు. ఇంత తేడానా? సెంటర్స్ అన్ని ర్యాండమ్ గా కేటాయించినప్పుడు ఇంత వేరియేషన్ ఎలా సాధ్యము అనేది అభ్యర్థులు అడుగుతున్న ప్రశ్న. ఈ ప్రశ్నకు టీజీపీఎస్సీ సమాధానం చెప్పలేదు. కోటి ఉమెన్స్ కాలేజ్ నుంచి టాపర్స్ ఎక్కువగా రావడానికి కారణం కోటి ఉమెన్స్ కాలేజ్లో మొత్తం ఉమెన్ అభ్యర్థుల్లో 25% మంది అక్కడే రాశారు అని చెప్పి మాత్రమే టీజీపీఎస్సీ వివరణ ఇచ్చింది. అయితే ఇక్కడ చూడండి, గతంలో ఉమెన్ మెంబర్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మెన్తో పోల్చితే ఎలా సెలెక్ట్ అయ్యారు, మెన్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, ఉమెన్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అనేది కూడా ఈ లిస్టును మీరు ఒక్కసారి పాజ్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇలా కంపేర్ చేస్తే ఇప్పుడు కోటి ఉమెన్స్ కాలేజ్ నుంచి సెలెక్ట్ అయిన నంబర్ చాలా ఎక్కువ అనేది అభ్యర్థుల వాదన. ఇలా వాదిస్తున్న వాళ్ళలో అబ్బాయిలే లేరు, అమ్మాయిలు కూడా ఉన్నారు. అక్కడ రాసిన మహిళలు ఏదో చేశారు అని చెప్పి అభ్యర్థులు ఎవరు కూడా అనట్లేదు. కరెక్షన్స్లో లోపాల వల్ల ఇలా జరిగింది అని చెప్పి పాయింట్అవుట్ చేస్తున్నారు. ఇక డౌట్ నెంబర్ 2, ఏ ఎగ్జామ్ రాసినా సరే ఒకే రూమ్లో రాసిన వాళ్లకు, ఒకే రోలో కూర్చున్న వాళ్లకు, లేదా హాల్ టికెట్ నంబర్స్ వరుసగా వచ్చిన వాళ్లకు ఒకే మార్క్స్ రావడము అనేది చాలా అరుదుగా చూస్తుంటాం. అలా సాధ్యం కాదు. వచ్చినా ఒక ట్రెండ్ ఒకరిద్దరు విషయాల్లోనే మాత్రమే అది కరెక్ట్ అలా వస్తూ ఉంటుంది, చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది, కోఇన్సిడెంటల్గా జరుగుతూ ఉంటుంది అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏకంగా 654 మంది సైడ్ బై సైడ్ కూర్చున్న అభ్యర్థులకు ఎగ్జాక్ట్లీ సేమ్ మార్క్స్ వచ్చాయి. ఈ ఎగ్జాక్ట్లీ సేమ్ కాకుండా కొంతమందికి 0.005% తేడాతో సేమ్ మార్క్స్ వచ్చాయి, చాలా తక్కువ తేడాతో. మొత్తం 654 మంది లిస్టు నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను, మీరు పాజ్ చేసి చూడొచ్చు. సైడ్ బై సైడ్ కూర్చున్న వాళ్ళకే కాదు, నంబర్ బై నంబర్ లేదా seat by seat hall ticket నంబర్స్లో కూడా ఏకంగా 702 మంది అభ్యర్థులకు సేమ్ మార్క్స్ వచ్చాయి చూడండి. ఈ లిస్ట్ కూడా మీరు ఇక్కడ ఆపి చూస్తే మీ ఎట్లా వచ్చాయో అర్థమవుతుంది. ఇక్కడ కూడా వేరియేషన్ అనేది 0.005% తేడాతో మనకు సేమ్ మార్క్స్ వచ్చినట్లు కనిపిస్తుంది. ఈ రెండే చాలా పెద్ద విషయాలు అనుకుంటే టోటల్ 563 పోస్టులు కదా. ఈ 563 మందిని తీసుకుంటే కనుక ఏకంగా వీళ్ళలో 110 మంది ర్యాంకర్స్కి పక్క పక్క హాల్ టికెట్ నంబర్లే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఒకసారి, హాల్ టికెట్ నెంబర్ 527కి 144 ర్యాంక్ వస్తే 528 హాల్ టికెట్ నెంబర్కి 270వ ర్యాంక్ వచ్చింది. అలాగే హాల్ టికెట్ నెంబర్స్ 307, 308కి ర్యాంకులు వచ్చాయి. అలాగే 215, 218 హాల్ టికెట్ నెంబర్స్, ఇక్కడ 218 hall ticket number state first ర్యాంకర్ది, మధ్యలో 217 హాల్ టికెట్ నెంబరు ఆబ్సెంట్, అంటే వరుసగా వచ్చినట్టే కదా. అలాగే 322, 325 మధ్యలో 324 హాల్ టికెట్ నెంబర్ ఆబ్సెంట్. ఒక్క ఎగ్జామ్ ఆబ్సెంట్ అయినా అసలు కరెక్షన్ కూడా చేయరు కాబట్టి వాళ్ళని పక్కన పెట్టేస్తే వరుసగా వచ్చినట్టు ఇక్కడ. అలాగే హాల్ టికెట్ నెంబర్ 640, 645 చూడండి, 642, 643 ఆబ్సెంట్ ఇక్కడ. ఇక్కడ పక్క పక్కన ర్యాంకులు రావడమే కాదు, ఆ పక్క పక్కన ర్యాంకులు వచ్చిన వాళ్ళకి వచ్చిన మార్క్స్ కూడా ఎగ్జాక్ట్లీ సేమ్ 357.5. ఇది ఎలా సాధ్యమైంది అసలు? నేను మొత్తం 110 ర్యాంకులకు సంబంధించిన డీటెయిల్స్ని మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను, పాజ్ చేసి చూడండి. ఇవన్నీ కూడా అభ్యర్థులు చేసిన ఇన్వెస్టిగేషన్ వివరాలు, నా పరిశోధన కాదు. వీటిని తప్పు అని చెప్పి TGPSC చెప్పగలదా? ఎలా కరెక్షన్స్ చేస్తే పక్క పక్క హాల్ టికెట్ల వాళ్ళే 110 మంది టాపర్స్ లిస్ట్లో ఉంటారు? పోనీ మాస్ కాపీయింగ్ జరిగిందంటే అలా ఏం లేదు, మాస్ కాపీయింగ్ అస్సలు జరగలేదు అని చెప్పి అభ్యర్థులే చెప్తున్నారు. వీటికి కారణము ప్రశ్నాపత్రాల కరెక్షన్స్లో దారుణమైన లోపాలు అని చెప్పి అభ్యర్థులు చెప్తున్నారు. ప్రభుత్వం పట్టించుకోవాల్సిన అవసరం ఉందా లేదా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. అప్పుడే అయిపోలేదు, వీటికి మించిన ఇష్యూ ఇంకొకటి ఉంది. డౌట్ నెంబర్ 3, అది గ్రూప్స్ అంటే తెలుగు మీడియం వాళ్ళకే ఎక్కువ స్కోప్ ఉంటుంది, వాళ్ళకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది అని చెప్పి మనం అనుకుంటాం కదా జనరల్గా.
అకాడమీ బుక్స్ ఉంటాయి, స్టడీ మెటీరియల్ ఎక్కువగా ఉంటుంది, చాలా కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి అలా అనుకుంటాం. మాతృభాష కాబట్టి తెలుగు మీడియం వాళ్ళకి స్కోప్ ఎక్కువ జనరల్గా కూడా. కానీ 7,829 మంది తెలుగులో మెయిన్స్ రాస్తే టాప్ 100లో ఒక్కరు లేదా ఇద్దరు మాత్రమే తెలుగు మీడియం అభ్యర్థులు ఉన్నారు. మొత్తం 563 గ్రూప్ 1 పోస్టుల్లో 50 మంది కూడా తెలుగు మీడియం అభ్యర్థులు సెలెక్ట్ అవ్వలేదు అని చెప్పి వాళ్ళు వినిపిస్తున్న వాదన, వాళ్ళ డౌట్ అది. ఎంతమంది తెలుగు మీడియం వాళ్ళు ఉన్నారో చెప్పండి అని చెప్పి టీజీపీఎస్సీని అడుగుతున్నారు. ఆ వివరాలు మాత్రం టీజీపీఎస్సీ ముందు పెట్టట్లేదు. ఎంతమంది తెలుగు మీడియం వాళ్ళు సెలెక్ట్ అయ్యారు, ఎంతమంది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు సెలెక్ట్ అయ్యారు అని చెప్పి చెప్పట్లేదు. అక్రమాలకు తావే ఇవ్వలేదు, మేము అనుభవజ్ఞులతో ఎవాల్యుయేట్ చేయించాము అని చెప్పి మాత్రమే టీజీపీఎస్సీ చెప్తోంది. అసలు ఏం జరిగింది అంటే గ్రూప్ 1 ఆన్సర్ షీట్స్ కరెక్షన్ చేయడానికి నిపుణులైన డిగ్రీ లేకపోతే అంతకంటే ఎక్కువ ప్రొఫెసర్స్ని కూడా తీసుకున్నారు. డిగ్రీ లెక్చరర్స్, యూనివర్సిటీ ప్రొఫెసర్లను కూడా ఎంపిక చేసి వాళ్ళతో చేయిస్తారు. పేపర్లు ఎవాల్యుయేట్ చేసిన ఎక్స్పర్ట్స్కి ఆన్సర్స్ ఎలా ఎవాల్యుయేట్ చేయాలి, ఏ పాయింట్స్ని బట్టి మార్క్స్ ఇవ్వాలి అనే కీ పాయింట్స్తో కూడిన బ్లూ ప్రింట్స్ని వాళ్ళ చేతిలో పెట్టారంట. ఆ బ్లూ ప్రింట్ చూసి ఈ పాయింట్ ఉందా, ఈ పాయింట్ ఉంటే ఇన్ని మార్కులు అని చెప్పి వేశారంట. అలా ఇచ్చినప్పుడు తెలుగు పేపర్లకి తెలుగు బ్లూ ప్రింట్ ఇవ్వాలి, ఇంగ్లీష్ పేపర్లకు ఇంగ్లీష్ బ్లూ ప్రింట్ ఇవ్వాలి, ఉర్దూ వాళ్ళకి ఉర్దూ బ్లూ ప్రింట్ ఇవ్వాలి. కానీ అలా కాకుండా ఒకటే blue print, English blue print మాత్రమే ఇచ్చారు. ఇంగ్లీష్లో మాత్రమే కీ ఇచ్చారు, ఆన్సర్స్ ఇవి. దీన్ని చూసే మీరు English papers, Telugu papers, Urdu papers ఇలా కరెక్షన్ చేయండి అని చెప్పి ఇచ్చారు అని చెప్పి అభ్యర్థులు చాలా బలంగా చెప్తున్నారు. కాదు అని చెప్పి టీజీపీఎస్సీ చెప్పట్లేదు, అలా మేము ఇవ్వలేదు అని చెప్పట్లేదు. ఇంగ్లీష్లో ఉన్న ఆన్సర్స్ కీ చూసే తెలుగు పేపర్లు కరెక్షన్ చేయడం వల్ల మాకు ఇంత అన్యాయం జరిగింది అని చెప్పి అభ్యర్థులే కాదు, ఇక్కడ అనుభవజ్ఞులైన ప్రొఫెసర్స్, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు. వినండి.
ఈ రోజు సింపుల్గా ఏమైంది అంటే వాళ్ళ దగ్గర ఒక 10 పాయింట్లు 20 పాయింట్లు ఉంటున్నాయి. ఆ పాయింట్ మ్యాచ్ అయిందా లేదా అనేటువంటిది అక్కడ చూస్తున్నారు. తెలుగులోను ఇంగ్లీష్లోను ఉన్నప్పుడు ఆ ప్రొఫెసర్కి పాయింట్లు చూసుకుంటున్నారు, మ్యాచ్ చేస్తున్నారు, పాయింట్లు ఈజీగా ఇచ్చేస్తున్నారని. కానీ తెలుగులో మన మాతృభాష దాన్ని ఇచ్చినటువంటి పాయింట్లోనే కాకుండా రకరకాలుగా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి అవకాశం ఉంది తెలుగులో. ఇక్కడ తెలుగు మీడియం అభ్యర్థులు కొంతవరకు నిజంగా ప్రామాణికతగా ఎవాల్యుయేట్ చేసినప్పుడే, భావాన్ని అర్థం చేసుకున్నప్పుడే, అలాంటి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి ప్రొఫెసర్లు దాన్ని ఎవాల్యుయేట్ చేసినప్పుడే న్యాయం జరుగుతుందండి.
ఆర్ట్స్ సబ్జెక్ట్ను బోధించేటువంటి ప్రొఫెసర్లు మీరు యూనివర్సిటీలో వెళ్ళండి, ఏ యూనివర్సిటీలో కూడా ప్రొఫెసర్లు లేరండి, ఖాళీగా ఉన్న యూనివర్సిటీలు. నేను చదివిన యూనివర్సిటీలోనే ఒకరు లేరు. కాబట్టి యూనివర్సిటీలన్నీ దాదాపుగా ఖాళీ అయిపోయాయి. ఇక ఎవరిపైన డిపెండ్ అవుతున్నారంటే లెక్చరర్స్ పైన ఎక్కువగా డిపెండ్ అంటే డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ ను, మరి జూనియర్ కాలేజ్ తీసుకున్నారో లేదో తెలియదు కానీ డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ ను తీసుకున్నారు. ఈ డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ ఎంతవరకు ఈ పేపర్లకు న్యాయం చేశారనేటువంటిది ఇక్కడ చాలా ప్రధానమైనటువంటి సమస్య అండి. తెలుగు మీడియం స్టూడెంట్స్ చాలా అద్భుతంగా విశ్లేషణాత్మకంగా వాళ్ళ ఆన్సర్స్ రాశారు. ఆ ఆన్సర్లను పట్టించుకోలేదు, ఎందుకంటే ఈయన చేతిలో ఉన్న కీలో ఉన్న పాయింట్స్ అందులో అతనికి కనిపించి ఉండకపోవచ్చు.
మరో విచిత్రం ఏంటి అంటే పెద్దగా కోచింగ్ మెటీరియల్ కానీ లేదా సరైన కోచింగ్ సెంటర్స్ కానీ లేని ఉర్దూ మీడియంలో ఎగ్జామ్స్ రాసిన అభ్యర్థుల్లో 9 మంది మెయిన్స్కి సెలెక్ట్ అయితే వాళ్ళలో ఒకరు టాపర్గా ఉన్నారు. ఆ ఒక్కరు కూడా 500+ మార్క్స్ వచ్చాయి. 500+ మార్క్స్ గ్రూప్ 1లో రావడం అంటే చాలా చాలా ఎక్కువ. అలాగే ఉర్దూ అభ్యర్థికి జనరల్ ఎస్సేలో 97.5 మార్క్స్ వచ్చాయి. తెలుగు మీడియం వాళ్ళు ఎవరికి కూడా జనరల్ ఎస్సేలో ఇన్ని మార్కులు రాలేదు అని చెప్పి చెప్తున్నారు.
అవినీతి అంటే డబ్బు తీసుకోవాల్సిన అవసరం లేదు. అవినీతి అంటే కులము, మతము, భాష, ప్రాంతం ఆధారంగా ఫేవరిటిజం చూపించడం కూడా అవినీతిలో భాగమే. ఇప్పుడు ఉర్దూ అంటే ఒక వర్గానికి చెందిన వాళ్ళే రాస్తారు, ఇవాల్యుయేషన్ కూడా ఆ వర్గానికి వాళ్ళే చేస్తారు. కాబట్టి వాళ్ళను నెట్టుకొని వద్దాము అనేటువంటి ఆలోచనతో ఒకవేళ గనక అదే నిజమైతే ఈ వ్యవస్థ పైన ఉన్న నమ్మకం కాస్త పోతుందండి పిల్లలకు.
ఇంగ్లీష్, ఉర్దూ, తెలుగు ఈ 3 భాషల ఆన్సర్ షీట్స్ కరెక్షన్స్ విషయంలో ఒకే విధానాన్ని పాటించలేదు అని అంటున్నారు. వివక్ష చూపించారు లేదా కరెక్షన్స్లో తప్పుడు మెథడ్స్ని ఫాలో అయ్యారు అని చెప్పి పాయింట్అవుట్ చేస్తున్నారు. డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్కి ఇంగ్లీష్ మీద సరైన అవగాహన ఉండకపోవడం వల్ల కానీ, లేకపోతే తెలుగు మీద ఉన్న చిన్న చూపు వల్ల కానీ, ఇంగ్లీష్ వాళ్ళు చాలా బాగా రాసుంటారు అనే ఒక నమ్మకం వల్ల, మనకి ఏదైనా తెలియకపోతే అవతలది చాలా బాగుంటుంది అనుకుంటాం కదా, అట్లాంటి భ్రమ వల్ల కానీ తెలుగు మీడియం అభ్యర్థులకు నష్టం జరిగింది అని చెప్పి అంటున్నారు. అందుకే టాపర్లంతా ఇంగ్లీష్ మీడియం వాళ్ళే ఉంటున్నారు అనేది వాళ్ళ వాదన. ఇక్కడ సీరియస్గా ఆలోచించాల్సింది అసలు తెలుగు మీడియంలో ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఎవరు? ఆయా కుటుంబాల్లో ఉండే ఫస్ట్ జనరేషన్ పిల్లలు, అంటే బడుగు బలహీన నిరుపేద వర్గాల పిల్లలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎక్కువగా తెలుగు మీడియం ఆప్ట్ చేసుకుంటూ ఉంటారు. తెలుగు మీడియమే వాళ్ళకు కంఫర్ట్. సో తెలుగులో రాస్తే సరిగ్గా కరెక్షన్స్ చేయకపోతే అన్యాయం అయిపోయేది వాళ్ళ జీవితాలే. ఆంధ్రదేశంబున బుట్టి ఆంధ్రంబు రాదంటూ సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అని చెప్పి కాళోజీ అంటే, ఇప్పుడు తెలుగులో గ్రూప్ 1 రాసిన పాపానికి మార్కులు ర్యాంకులు కోల్పోయే దుస్థితి తెలుగు మీడియం అభ్యర్థులకు వచ్చింది అని చెప్పి వాళ్ళు అంటున్నారు. సౌత్లో భాషా ఉద్యమాలు జరుగుతున్నాయి. తమిళనాడు, కర్ణాటక మాతృభాషను కాపాడుకోవడానికి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. దానికి రివర్స్లో తెలంగాణలో ఇంటర్మీడియట్లోనే సంస్కృతాన్ని మాత్రమే ప్రవేశపెట్టాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ గ్రూప్ 1లో తెలుగు మీడియం అభ్యర్థుల తలరాతను ఇంగ్లీష్ భాష డిసైడ్ చేయడం అనేది దారుణమైన విషయం. ఈ లెటర్ ఒకసారి చూడండి. తెలుగులో గ్రూప్ 1 రాసిన ఒక మహిళా అభ్యర్థి TGPSCకి ఇలా రాశారు. 4 సార్లు నేను గ్రూప్ 1 మెయిన్స్ రాశాను. ఈసారి అద్భుతంగా రాయడం వల్ల టాప్ 5 ర్యాంకుల్లో ఉంటాను అనుకున్నాను. కానీ నాకు వచ్చిన మార్కులు చూసి నేను నమ్మలేకపోతున్నాను. గతంలో 3 సార్లు సైన్స్ అండ్ టెక్నాలజీ పేపర్లో నాకు 100 మార్క్స్ కంటే ఎక్కువ వచ్చాయి. ఇప్పుడు 49 మార్కులే వచ్చాయి. తెలంగాణ ఉద్యమంలో నేను స్వయంగా పాల్గొన్నాను, కానీ ఆ పేపర్లో నాకు వచ్చిన మార్కులు 56 మార్కులే. అదే టైంలో ఉద్యమం గురించి పుస్తకాల్లో మాత్రమే చదువుకొని పెద్దగా తెలియని ఫ్రెష్గా 2023లో డిగ్రీ పాస్ అవుట్ అయిన ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు చాలా ఎక్కువ మార్కులు వచ్చాయి నాకంటే. ఇది చూసి నాకు చాలా అనుమానాలు వచ్చాయి. ఇంగ్లీష్లో కీ ఇచ్చి తెలుగు పేపర్లు కరెక్షన్ చేయిస్తే విశ్లేషణాత్మక అభిప్రాయాలకు విలువ ఉంటుందా? ఎక్స్పర్ట్స్తో వాల్యుయేషన్ చేయించినప్పుడు బ్లూ ప్రింట్ అసలు ఎందుకు ఇచ్చారు? అది కూడా ఇంగ్లీష్ బ్లూ ప్రింట్ ఇచ్చి తెలుగు పేపర్లు చేయిస్తే అన్యాయం జరగదా?
అందుకే ఒక ఎక్స్పర్ట్ కమిటీ ద్వారా నా మెయిన్స్ పేపర్స్ని నాకంటే ఎక్కువ మార్కులు వచ్చిన ఇంగ్లీష్ మీడియం పేపర్లతో పోల్చి చూడండి, అప్పుడు మీకు ఎక్కడ తప్పులు జరిగాయో బాగా తెలుస్తుంది, ఇది పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పి టీజీపీఎస్సీ చైర్మన్కి ఒక మహిళా అభ్యర్థి లెటర్ రాశారు. ఇంకా అయిపోలేదు, నాలుగో డౌట్ కూడా ఉంది. ఇది మరీ దేశంలో ఎక్కడా చూసుండం మనం. 3 నెలల్లో ఎవాల్యుయేషన్ ప్రక్రియను టీజీపీఎస్సీ పూర్తి చేసేసింది. 2024 నవంబర్ 1 నుంచి 2025 జనవరి 31 దాకా, అంటే మొత్తం 92 డేస్ వస్తాయి. 92 డేస్లో మొత్తం ఎవాల్యుయేషన్ ప్రక్రియని పూర్తి చేసేసింది. మొత్తం 21,000 మంది అభ్యర్థులు కదా రాసింది. రూల్ ప్రకారం ప్రతి ఆన్సర్ షీట్ని 2 సార్లు ఎవాల్యుయేట్ చేయించాలి. సో టీజీపీఎస్సీ మేము 2 సార్లు ఎవాల్యుయేట్ చేయించాము అని చెప్పింది. ఆల్మోస్ట్ 2,00,094 జవాబు పత్రాలు కరెక్షన్స్ చేయాలి. టీజీపీఎస్సీ నుంచి అభ్యర్థులు అందిన సోర్స్ ప్రకారం మొత్తం 351 మంది ఎవాల్యుయేటర్స్ ఈ ప్రశ్నాపత్రాలని కరెక్ట్ చేశారు అని చెప్పి తెలిసింది. రోజులో 7 గంటల పాటు ఒక్కొక్క ఎవాల్యుయేటర్ కరెక్షన్స్ చేసినా కూడా సగటున ఒక్కొక్క పేపర్ మీద 8 నుంచి 12 నిమిషాలు మాత్రమే స్పెండ్ చేసినట్లు టెక్నికల్ డేటా చెప్తోంది. అంటే డేటాను బట్టి వాళ్ళు ఇలా ఒక చార్ట్ ని చూపిస్తున్నారు. ఇది నిజమా కాదా అని అడుగుతున్నారు. నిజం కాకపోతే అసలు విషయం ఏంటి? ఎంతమంది ఎవాల్యుయేటర్స్ ని మీరు పెట్టారు, వాళ్ళు ఎంతెంత టైం పాటు కరెక్షన్స్ చేశారు, వాళ్ళు పాటించిన ప్రమాణాలు ఏంటో ముందు పెట్టండి అని చెప్పి అడుగుతున్నారు. దానికి టీజీపీఎస్సీ నుంచి ఎలాంటి సమాధానం లేదు. ఇక ఐదో డౌట్, ఓఎంఆర్ షీట్ మీద పేరు వయసు ఉండడం. యూపీఎస్సీ ఓఎంఆర్ షీటు ఒకసారి చూడండి. అలాగే Tamil Nadu state public service commission OMR sheet కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఈ ఓఎంఆర్ షీట్ ని నేను డైరెక్ట్ గా ఎక్కడి నుంచో యాక్సెస్ చేయలేదు, నెట్లో తీసుకోవడం జరిగింది. నెట్లో ఇవి అందరికీ అందుబాటులో బయటకు వచ్చేసాయి. విస్తృతంగా చర్చ జరుగుతుంది క్యాండిడేట్స్ మధ్య, కానీ ఇవి రకరకాల మార్గాల్లో వచ్చాయి. ఇది నేను ఇస్తున్న క్లారిటీ ఇక్కడ. వీటిలో ఎక్కడా కూడా డేట్ ఆఫ్ బర్త్ కానీ పేరు కానీ లేవు. టీజీపీఎస్సీ మెయిన్స్ ఓఎంఆర్ షీట్లో మాత్రం అభ్యర్థి పేరు, డేట్ ఆఫ్ బర్త్ ప్రింట్ అయి ఉంటుంది. హాల్ టికెట్ నంబర్ ఉండగా అభ్యర్థి పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఎందుకు అనేది ఇక్కడ ప్రశ్న. పేరు తెలిస్తే చాలాసార్లు మనకు కులం ఏంటి మతం ఏంటి అనేవి తెలిసిపోతాయి. కులము మతము తెలిస్తే ఎక్కడో పక్షపాతము వివక్ష మొదలవుతుంది, ఎవాల్యుయేట్ చేసే వాళ్ళలో కానీ, ట్రీట్ చేసే వాళ్ళలో కానీ, డిసైడ్ చేసే వాళ్ళలో కానీ. అలాంటప్పుడు అభ్యర్థి హాల్ టికెట్ సరిపోతుంది కదా. ఎన్యూమరేటర్లకి ఓఎంఆర్ షీట్ ఇవ్వలేదు అని చెప్పి చెప్తున్నారు, ఇవ్వకూడదు రూల్ ప్రకారము. అయితే ఈ స్ట్రిక్ట్ రూల్ని పాటించారా లేదా అనే డౌట్ అభ్యర్థుల్లో ఉంది. ఈ డౌట్ రావడానికి కారణం ఉంది. టీజీపీఎస్సీ వెబ్సైట్లో కొన్నాళ్ల క్రితము పెట్టి తీసేసిన ఒక నోటు ఈ డౌట్ రావడానికి ప్రధాన కారణం. దాని ప్రకారం 563 ర్యాంకుల్లో జనరల్ ర్యాంకులు ప్లస్ ఈడబ్ల్యూఎస్ కోటాలో ఓసీ అభ్యర్థులే 40% కంటే ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి 40% కంటే ఎక్కువ ర్యాంకులు వచ్చాయి. వాళ్ళలో ఎక్కువ మంది ఒకే సామాజిక వర్గం నుంచి ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇది చాలా పెద్ద అలిగేషన్. దానికి కూడా టీజీపీఎస్సీ సమాధానం చెప్పాలి అని చెప్పి అడుగుతున్నారు. ఇన్ని అనుమానాలు ఉన్నాయి కాబట్టి అభ్యర్థులు రాజకీయ పార్టీల దగ్గర కూడా వెళ్ళారు, ప్రతిపక్ష బీజేపీ బీఆర్ఎస్ నాయకుల దగ్గర కూడా వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు సేకరించిన డేటాని రాజకీయ పార్టీలకు ఇచ్చారు. సో బీఆర్ఎస్ లో ఒకరిద్దరు స్పందించారు వీళ్ళ మీద. అభ్యర్థులు ఎంతగా అడిగినా స్పందించిన టీజీపీఎస్సీ పొలిటీషియన్స్ ప్రెస్ మీట్ పెట్టి క్వశ్చన్ చేయగానే టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్ పేరుతో ఒక ప్రకటన రిలీజ్ చేసింది, రిజాయిండర్ ప్రకటనని. ఈ రిజాయిండర్లో కూడా పక్క పక్కన ఉండే వాళ్ళకు సేమ్ మార్క్స్ ఎలా వచ్చాయి అనే వాటికి సమాధానం లేదు.
ఒకే మార్కులు రావడం సాధారణమే అని చెప్పి, అందుకే ట్రై బ్రేకింగ్ నిబంధనని మేము నోటిఫికేషన్లో ముందే చెప్పాము అని చెప్పి చెప్పారు. రీకౌంటింగ్కి పెట్టుకున్న వాళ్ళ మార్కుల్లో మార్పులు జరిగాయని కూడా చెప్తున్నారు. నిజానికి రీకౌంటింగ్కి అప్లై చేసుకున్న వాళ్ళ మార్కులేవి మారలేదు అని చెప్పి తెలుస్తోంది. అయితే ఫోర్జరీ చేసింది ఒక అభ్యర్థి అని చెప్పి ఆ మీద చర్యలు తీసుకుంటాము అని చెప్పి కూడా చెప్పారు. ప్రిలిమ్స్, మెయిన్స్ హాల్ టికెట్లకు వేరే వేరే నంబర్లు ఇవ్వడము అనేది పరిపాలనా సౌకర్యం కోసమే తప్ప మరేమీ కాదు అని చెప్తున్నారు. అంటే ప్రిలిమ్స్లో ఒక హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు, మెయిన్స్లో ఒక హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు, దాని మీద మేము పరిపాలనా సౌకర్యం కోసం అలా ఇచ్చాము అని చెప్పి టీజీపీఎస్సీ చెప్తుంది. అలాగే తప్పుడు ప్రచారాలు చేస్తున్న వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తాము అని చెప్పి కూడా హెచ్చరించారు ఈ ప్రకటనలో. అంతేగాని తెలుగు మీడియం అభ్యర్థులకు ఎందుకు తక్కువ మార్కులు వచ్చాయి అని మాత్రం స్పష్టంగా చెప్పట్లేదు. తెలుగు, ఉర్దూ, ఇంగ్లీష్ పేపర్స్ దిద్దడానికి పాటించిన న్యాయమైన పద్ధతి ఏంటో కూడా చెప్పట్లేదు. రీకౌంటింగ్ కోసం ఒక్కొక్క పేపర్కి 1000 రూపీస్ వసూలు చేశారు. కానీ రీకౌంటింగ్లో ఎవరి మార్కులు పెరగకపోగా ఒక అభ్యర్థికి 60 మార్కులు తగ్గాయి అని చెప్పి ఇప్పుడు కోర్టులో కేసు నడుస్తుంది. ప్రతి గ్రూప్ 1 అభ్యర్థి కూడా 4 లక్షల మందిలో పోటీపడి ప్రిలిమ్స్ పాస్ అవుతారు. 30,000 మందిలో చోటు దక్కించుకుని మెయిన్స్ రాస్తున్నాడు అంటే ఎంతో కొంత విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళే అవుతారు వాళ్ళంతా కూడా. అలాంటి వాళ్ళలో కొందరికి కేవలం 2 మార్కులు, 3 మార్కులు, 5 మార్కులు ఇలా వచ్చాయి. పేపర్ ఎంత చెత్తగా రాసినా కూడా 6 పేపర్లు కదా, కనీసం 5-10 మార్కులు ఒక్కొక్క పేపర్లో వచ్చినా కూడా తక్కువలో తక్కువ 30 నుంచి 50 మార్కులైనా సరే అభ్యర్థులకి రావాలి. కానీ రిజల్ట్ జాబితాలో చూస్తే కొంతమంది అభ్యర్థులకి కేవలం 2 మార్కులు, 3 మార్కులు, 15 మార్కులు ఇలా వచ్చాయి. అంటే మెయిన్స్ రాసిన అభ్యర్థుల్లో 2 మార్కులు, 6 పేపర్లలో కలిపి 2 మార్కులు ఎలా వస్తాయి? 6 పేపర్లలో కలిపి 3 మార్కులు ఎలా వస్తాయి? ఈ ప్రశ్నలకు కూడా ఆన్సర్ లేదు. గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్స్ జరిగినప్పుడు, ఎగ్జామ్ రాసినప్పుడు పాత చైర్మన్ మహేందర్ రెడ్డి ఉన్నారు టీజీపీఎస్సీ చైర్మన్గా. కరెక్షన్స్ జరిగినప్పటికీ కొత్త చైర్మన్ వచ్చేసారు, ఐఏఎస్ ఆఫీసర్ బుర్రా వెంకటేశం గారు వచ్చారు. ఈ మార్పు వల్ల కూడా వాల్యుయేషన్లో ఏమైనా మార్పులు వచ్చాయా, ఎట్లాంటి పద్ధతులు పాటించాలి అని చెప్పడంలో, వాళ్ళని గైడ్ చేయడంలో ఏమైనా మార్పులు వచ్చాయా అనే అనుమానాలు కూడా అభ్యర్థుల్లో ఉన్నాయి. ఇప్పటికే గ్రూప్ 1 మీద చాలా కేసులు ఉన్నాయి. ఫైనల్గా మూల్యాంకనం మీద కూడా అభ్యర్థులు కోర్టుకు వెళ్తున్నారు ఇప్పుడు. అందుకే నిపుణుల కమిటీతో పారదర్శకంగా ఇంకొకసారి, ఇప్పటికే 2 సార్లు వాల్యుయేషన్ చేయించాము అని చెప్పి చెప్తున్నారు కదా, నిపుణుల కమిటీతో మూడోసారి వాల్యుయేషన్ చేయించి, లేకపోతే కొన్ని పేపర్స్ని సెలెక్ట్ చేసి ఆల్రెడీ టాపర్స్గా ఉన్న వాళ్ళ పేపర్స్తో ఇంగ్లీష్ మీడియంలో రాసిన వాళ్ళ పేపర్స్ని కంపేర్ చేసి వాటిని పబ్లిక్ డొమైన్లో పెడితే గ్రూప్ 1 అభ్యర్థులు వాళ్ళకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవడానికి ఒక క్లారిటీ వస్తుంది కదా. అది టీజీపీఎస్సీ సమగ్రత, టీజీపీఎస్సీ క్రెడిబిలిటీ నిలబడడానికి చాలా బలంగా ఉపయోగపడుతుంది. సో ఈ కోణంలో ఎందుకు ఆలోచించకూడదు గవర్నమెంట్ అని చెప్పి నాకు అనిపిస్తుంది ఈ మొత్తం విశ్లేషణ చేసిన తర్వాత. కాబట్టి దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇది చాలా పెద్ద గ్రూప్ 1 ఎగ్జామ్స్ కాబట్టి దీని మీద చాలా మంది జీవితాలు ఆధారపడి ఉన్నాయి కాబట్టి ఒక్క అభ్యర్థి కూడా నష్టపోవడానికి వీలు లేకుండా అత్యంత పారదర్శకంగా వీటిని నిర్వహించాము అని చెప్పి గవర్నమెంట్ నిరూపించుకోవాలి. సో మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపించింది? మీరు గ్రూప్ 1 రాసినా రాయకపోయినా, మీరు అభ్యర్థి అయినా కాకపోయినా, మీరు తెలంగాణ అయినా కాకపోయినా, ఇక్కడ అన్యాయం జరిగింది అని కనుక మీకు అనిపిస్తే దాన్ని మీ సోషల్ మీడియాలో మీరు షేర్ చేసుకోండి, గవర్నమెంట్కి ట్యాగ్ చేయండి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళండి. ఇది ఇంపాక్ట్ క్రియేట్ చేసేలాగా ఖచ్చితంగా మీరు కూడా హెల్ప్ చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.